ప్రభాస్ ఎంట్రీతో దద్దరిల్లిందట హాస్పిటల్. జూనియర్ ఎన్టీఆర్ అనారోగ్యంతో ఉన్నారని తెలిసి నందమూరి బాలకృష్ణ మరి ఆయన్ని హాస్పిటల్లో దగ్గరుండి చూసుకుంటూ ఉండగా ప్రభాస్ వచ్చి ఆయన పరామర్శించినట్టుగా తెలుస్తోంది. ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. ఈ సందర్భంగా అభిమానులు కూడా ఎంతగానో షాక్ అవుతున్నారు. ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్ని గమనిస్తుంటే మరి చాలా భారంగా ఉందంటూ అయితే తెలుస్తోంది. ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. ప్రతి ఒక్క సిచ్యువేషన్ ని ఎంతో హ్యాండిల్ చేయాల్సినటువంటి ఈ తరుణంలో ఏం జరుగుతుందో అనేది అర్థం కావడం లేదు. సో నందమూరి జూనియర్ ఎన్టీఆర్ అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆయనకి హై ఫీవర్ వచ్చిందట. అందుకే ఈ విషయం గురించి తెలిసినటువంటి బాలకృష్ణ ఆయన్ని హాస్పిటల్లో జాయిన్ చేసినట్టుగా కూడా తెలుస్తోంది. బాలకృష్ణ జాయిన్ చేసిన తర్వాత మరి దగ్గరుండి జూనియర్ ఎన్టీఆర్ గురించి అందరూ పర్యవేక్షిస్తుండగా తన ఆరోగ్యం గురించిన విషయాలు తెలియగానే వెంటనే వచ్చినట్టుగా తెలుస్తోంది. అంతేకాకుండా నందమూరి బాలకృష్ణ దగ్గరుండి చూసుకుంటున్న విషయం తెలిసి ప్రభాస్ ఎంతో ఆనందించారట. సో జూనియర్ ఎన్టీఆర్ తనకి ఎంతో మంచి మిత్రుడు. ఎలాగైనా తన కుటుంబం ప్రేమ దక్కాలని ఆయన కూడా కోరుకుంటారు. కానీ ఇక్కడున్న సిచ్యువేషన్స్ గురించి తెలిసిందే. ఎలాగూ తన బాలకృష్ణ దగ్గరుండి మరి జూనియర్ ఎన్టీఆర్ ని చూసుకుంటున్న విషయం తెలిసి ఎంతో ఆనందించారట ప్రభాస్. అంతేకాకుండా ప్రభాస్ వచ్చి జూనియర్ ఎన్టీఆర్ ని పలకరించేసరికి బాలయ్య బాబు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో జూనియర్ ఎన్టీఆర్కి వచ్చింది వాటికి సంబంధించిన ఈ విషయం అయితే తెలుసుకుని ఎంతో చక్కగా చెప్తున్నారు. ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయాలు తెలుసుకుని ఎంతో ఎక్సైటెడ్ గా ఉన్నారు. అయితే ఇప్పుడు ఉంటున్న ఈ సిచ్యువేషన్స్ చూసుకుని అందరూ కూడా షాక్ లో ఉన్నారు. ఎలాగైనా జూనియర్ ఎన్టీఆర్ త్వరగా కోలుకోవాలని అభిమానులు కూడా కోరుకుంటున్నట్టుగా సమాచారం.